లక్షట్టిపేట ఆర్కే హైస్కూల్లో ఘనంగా బాలల దినోత్సవం. లక్షట్టిపేట పట్టణంలోని ఆర్కే పాఠశాలలో ఘనంగా బాలల దినోత్సవం జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి జవహర్ లాల్ చాచా నెహ్రూ చేసిన సేవలను కొనియాడారు. బాలలపై ఉన్న ప్రేమను విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో Raghavendra Institute of Group Management Sampath, పాఠశాల ప్రిన్సిపల్ అనిల్, స్కూల్ అడ్మినిస్ట్రేటివ్ శిల్ప, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Hey, silent.
అరే అరే
కదా.
సార్
From second class, third prize goes to E. Satvika. Please come on to the dais.
అన్నా చెప్పన్నా వస్తా ఒక పావు గంట.
From third class, second prize goes to
Wait here. Hey, come.
నందితమేదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషిని కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిని ఘోషరతే ధనుజ నిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
All happy Children's Day. Our first Prime Minister, Pandit Jawaharlal Nehru. Children used to call him as Chacha. He said children are bright. Whistle for India, he written by autobiography. Thank you. Sampath sir గారు, అకాడమీ డీన్ శిల్పా మ్యామ్ గారు, ప్రధాన చంద్ర అనిల్ సార్ గారు और शिक्षक और मेरे प्यारे साथियों को बाल दिवस के शुभाकांक्षाएं। आज हम भारत के पहले प्रधानमंत्री जवाहरलाल नेहरू का जन्मदिन ये बाल दिवस मनाया रहा है, जिन्हों बच्चे प्यार से चाचा नेहरू कहते हैं। अध्यक्ष और कल्याण को समर्पित चाचा नेहरू बच्चों को देश का भविष्य बनाकर उनके विचारों को अपने और अपना कर अपने सपनों को पूरा करने के लिए कड़ी मेहनत करना चाहिए। धन्यवाद।
మనం ఈరోజు చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నాము. వారు పిల్లలంటే వారికి చాలా ఇష్టం. ఆయన జయంతి సందర్భంగా మనము ఈరోజు చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నాము. ఈరోజు ఏంటంటే సెల్ఫ్ గవర్నమెంట్.